నమస్తే, welcome to Neti Dharani news. Kakinada జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం ఉప్పాడ మూలపేట గ్రామంలో ఉన్న రేషన్ షాప్ వద్ద రెండు కులాలకు యాభై కేజీలు బియ్యం ఇస్తున్నారని, మిగతా కులాలకు శెట్టిబలిజ దళిత కులాలు చాకలి మంగలి, అదేవిధంగా కొన్ని కులాలకు ఇరవై ఐదు కేజీల బియ్యం ఇస్తున్నారని షాప్ నెంబర్ నలభై ఏడు వద్ద ధర్నా నిర్వహించారు. రెండు కులాలకే యాభై కేజీలు ఇచ్చి మిగతా కులాలకు ఇవ్వడం పోవడం కొంతమంది నిలదీస్తున్నారు. తుఫాన్ వల్ల మేమందరం నష్టపోయామని ఆవేదన తెలుపుతున్నారు. దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పిఠాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారులు దృష్టి పెట్టి మాకు సమన్యాయం చేయాలని ధర్నా చేస్తున్నారు. సమస్యపై రేషన్ షాప్ డీలర్స్ ని వివరణ కోరగా ప్రభుత్వం ఉత్తర్వు ప్రకారం మేము రాష్ట్ర బియ్యం ఇస్తున్నామని, ఇందులో మాకు ఎటువంటి ప్రమేయం లేదని తెలిపారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ Y Umamaheswararao, A Raju, K Ravikumar, M Appayyamma అన్ని వర్గానికి చెందిన ప్రజలు ఉన్నారు.
నమస్కారం అండి. నా పేరు ముప్పుడు అప్పయ్యమ్మండి. మాది ఈ కొత్తపల్లి మండలం అండి, మూలపేట. అయితే మాకు మొంథా తుఫాను నుంచి మేము చాలా ఇబ్బందులు పడ్డామండి. కొన్ని ఇళ్ళు కూడా పడిపోయాయండి. ఇల్లు పడిపోయినా కానీ ఇల్లు కోసం మొత్తంగా పడిపోతేనే ఇస్తాం, లేకపోతే ఇవ్వమనేసి అంటున్నారండి. మరి పేటలోకి వచ్చేసారి చూడండి ఎలాగైతే పడిపోయో, మరి దానికి ఇంకా ఏమీ సమాధానం రాలేదు. భోజనాలు కూడా పెట్టారండి, కానీ కొంతమందికి అంతే కొంతమందికి అందలేదండి భోజనాలు కూడాను. అలాగే బియ్యం కూడా ఇస్తారని మేము ఆశించామండి. ఆశించినా మరి కొంతమందికి ఏమో పాతి కేజీలు, కొంతమందికి ఏమో యాభై కేజీలు అంటున్నారండి. చెప్పాలంటే మరి మా ఊర్లో దళితులైన మాకు ఏ పరిపాట్లు లేవండి. మేము చాలా ఇబ్బందులు పడుతున్నామండి. చాలా మంది హైదరాబాద్ వలసలు వెళ్ళిపోయారండి. ఉన్న వాళ్ళు కూడా ఏదో గవర్నమెంట్ సహాయం చేస్తుంది కదని మేము ఆశించామండి. అయినా కానీ మాకు పాతి కేజీలు ఇస్తున్నారండి. మరి దానివల్ల మేము చాలా బాధపడుతున్నామండి. మాకు అన్యాయం జరిగిందని ఈ రోజు మేము ఆడ మగ అందరం కూడా మేము ఈ డీలర్ షాప్ దగ్గర మేము ధర్నా చేయడం వచ్చిందండి. అందుకని అధికారులు మమ్మల్ని గుర్తించి మాకు న్యాయం చేకూరుస్తారని మేము వినిపించుకుంటున్నామండి. గారికి వందనాలు.
జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలం నుంచి మాట్లాడుతున్నాం. ప్రజలందరూ మాట్లాడుతున్నారండి. మొన్న తుఫాను బాధితులకి అన్ని విధాలుగా అందరికీ స్కూల్లో పెట్టి లేబర్కి అందరికి భోజనాలు పెట్టారు. అన్ని బాగానే చేశారండి కార్యక్రమం. ఈ పాతి కేజీలు యాభై కేజీలు బియ్యం ఇవ్వడం వల్ల ప్రజలందరూ చాలా వివాదంలో పడుతున్నారు. ఇస్తే అందరికీ సమానంగా ఇవ్వాలి, యాభై కేజీలు అన్న ఇవ్వాలి, లేదా పాతి కేజీలు అన్న ఇవ్వాలి. ఫిషర్మెన్స్కి ఇచ్చారు, బాగానే ఉంది, వాళ్ళకి ఏదో ఇది ఉంది. అందులో మళ్ళీ చానాపతులకి ఇవ్వడం వల్ల ఉన్న కేజీలు సాకలు ఉన్నారు, మంగలు ఉన్నారు, అలాగే ఎస్సీలు ఉన్నారు, చెట్టు బలిజలు ఉన్నారు, యాదవులు ఉన్నారు, అన్ని కులాలు ఉన్నాయి. ఇంకా చెప్పుకోవాల్సిన కులాలు చాలా కష్టాలు ఉన్నాయి. అన్ని అందరికీ సమానంగా ఇవ్వాలి, కానీ ఒకరి విధంగా ఒకరి విధంగా ఇచ్చి ఇవ్వడం వల్ల జనాలు అందరూ ఇబ్బంది పడుతున్నారు. అందరికీ న్యాయంగా యాభై కేజీలు ఇమ్మని పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నాం. అలా చంద్రబాబు నాయుడు గారి దృష్టిలోని, ఎంఆర్ఐ గారి దృష్టిలోని, అలా మన వర్మ గారి దృష్టిలో కూడా పెట్టి అందరికీ యాభై కేజీలు చేయమని చేస్తున్నాం. ఇచ్చేది కూడా కోటా బియ్యం ఇస్తున్నారు, ఎలా గిద్దమసూరు బియ్యం ఇవ్వట్లేదు. ఇచ్చేది ఇదన్నా ఈ పాతి కేజీల గురించి అదే ప్రజలు ఎంతో ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి ఆ కోటా బియ్యం ఇచ్చినా సరే శుభ్రంగా యాభై కేజీలు ఇమ్మని అట్లా ఆడుతున్నారు ప్రజలందరూ. అందరికీ కూడా యాభై కేజీలు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఓకే.
ఇప్పుడు తుఫాను బాధ్యత వచ్చిన తర్వాత పనులకి వాటికి ఎవరు అందరూ కూడా ఖాళీగా ఉన్నారండి. అన్ని క్యాస్టులు కూడా వెళ్ళరు కదా, పనులకి వెళ్తారు, ఎక్కడెక్కడికి వెళ్ళగలరు? తుఫానుతో అందరూ ఇంటి దగ్గర కూర్చున్న వాళ్ళే. వాళ్ళకి తుఫాను బాధితులు వాళ్ళు కొద్దిమంది పనులకి వెళ్ళినా కుదరదు, అందరూ ఖాళీగా ఉన్నవాళ్ళు అందరికీ ఎలాగ ఇచ్చి అంత చేశారు, అదే న్యాయం అందరికీ చేయాలి. కొద్దిమంది ఇప్పుడు యాభై కేజీలు ఇచ్చిన వాళ్ళు ఏమన్నా ఖాళీగా ఇంటి దగ్గర కూర్చున్న వాళ్ళు కాదు, యాభై పాతి కేజీలు ఇచ్చిన వాళ్ళు ఏమైనా పని చేసుకునే వాళ్ళు కాదు. అందరూ ఒకే విధంగా ఇంటి దగ్గర కూర్చుని పదిహేను రోజులు ఇరవై రోజులు కూడా ఖాళీ కూర్చుని ఇప్పుడు కూడా తెరాలు వరాలు లేవు. ఇల్లు కూడా చిన్న చిన్న దెబ్బతిన్నాయి, వాళ్ళకి కూడా ఎటువంటి న్యాయం చేయలేదు. చిన్న చిన్న గోడ పడినోడు కూడా ఏదో న్యాయం చేస్తున్నారు. వీఆర్ఓ ఎంఆర్ గారు వచ్చి వాళ్ళు కూడా ఎటువంటిది ఏం చేయలేదని బాధపడుతున్నారు ప్రజలు. ఈ పాతి కేజీలు యాభై కేజీలు ఇచ్చి ప్రజల్లో వివాదం గొడవలు పెడుతున్నారు అనేసి న్యాయం చేయమని ప్రజలు కోరుతున్నాం.
ఇంకా వ్యతిరేకత తీసుకు మూలపేట మేము యాదవులం అండి. మాకు ఇక్కడ మూలపేటలో మోతా తిప్పడం వల్ల చాలా నష్టం జరిగింది. పెంకుటిళ్ళు, షెడ్లు ఉన్న వాళ్ళని తీసుకెళ్ళి పునరావాస కేంద్రంలో ఉంచారు. కానీ తర్వాత వచ్చేది మాత్రం ఇక్కడ వీవర్సు, ఫిషర్మెన్స్, యాదవ్స్, హరిజనులు, నాయుడు బ్రాహ్మణ్స్ అందరూ ఉన్నారు. అందరికీ నష్టం జరిగింది. మాకు అంటూ అంటూ వచ్చి వాళ్ళకి పాటు లేదంటున్నారు. మా వాళ్ళు కూడా గేదెల్ని, మేకల్ని, గొర్రెల్ని మేపుకుని బతికేవాళ్ళు అందరూని. వాళ్ళకు కూడా ఇక్కడ భూములన్నీ మునిగిపోవడం వల్ల మేతలు లేవట్లకి వాటిని కూడా ఏం చేయాలని వాళ్ళు కూడా నష్టాలతోనే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళని అది దృష్టిలో తీసుకోలేదండి. యాదవ్స్ని, ఎస్సీలని, హరిజనుల్ని వీళ్ళందరినీ పక్కన పెట్టి వీళ్ళకే ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకే యాభై కేజీలు, మాకు పాతి కేజీలు అని అంటున్నారు. దానివల్ల మాకు నష్టం జరిగింది. కాబట్టి మేము నలభై ఏడు వాడపేటలో ఉన్న రేషన్ షాప్ దగ్గరికి వచ్చి ధర్నా చేస్తున్నాం. ఇలా మూడు షాప్ మూడు షాపులు కూడా మేము ఆపామండి. అందరికీ యాభై కేజీలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అలాగే ఇక్కడ మరి లోకల్గా జరిగిందో పైనుంచి వచ్చిందో తెలియదు, కానీ వీళ్ళు అండం అయితే మాత్రం పైనుంచి వచ్చింది జీవో అంటున్నారు. మరి అది ఎంతవరకు కరెక్టో పైన మీరు అందరూ చూసుకుని చేయవలసిన పనులు ఇవన్నీ. ఇక్కడ ఎవరు లేబర్ ఉన్నారు, ఎవరు హుందాగా బతుకుతున్నారు అన్నది కూడా మీకు అన్నీ తెలుసుకునే ఉంటారు కదా. మీరు అవన్నీ తెలుసుకుని మాకు న్యాయం చేయమని మేము కోరుకుంటున్నాం.
న్యాయం చేసేలా ఇక్కడ కూర్చున్నాం, ధర్నా చేస్తున్నాం, మాకు న్యాయం చేయండి.
కుల వివక్షణ లేకుండా అందరికీ న్యాయం చేయాలని మేము అందరూ ఇక్కడ కోరుకుంటూ ఇక్కడ అందరూ ధర్నా చేస్తున్నాం.
న్యాయం చేయాలి.
కావాలి, మాకు న్యాయం చేయాలి.
మంతా తుఫాను కారణంగా అన్యాయం జరిగిన వారికి న్యాయం జరగాలి. మంతా తుఫాను కారణంగా అన్యాయం జరిగిన దళితులకు న్యాయం జరగాలి. మంతా తుఫాను కారణంగా దళితులకు, శెట్టిబలిజలకు, అలాగే యాదవులకు అందరికీ న్యాయం జరగాలి. న్యాయం.
అండి, మూలపేట గ్రామంలో మూడు షాపులు ఉన్నాయి. షాపు నెంబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు, నలభై ఏడు. ఈ మూడు షాపుల్లోని తుఫాన్ నిమిత్తం రైస్ రావడం జరిగిందండి. మిగతా సరుకులన్నీ అందరికీ సమానంగా ఇచ్చారు. తర్వాత ఏంటంటే మూలపేట గ్రామంలో ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ ఉంటే వాళ్ళకి యాభై కేజీలు ఇచ్చారు. తర్వాత వేవర్స్ ఉన్న వాళ్ళకి యాభై కేజీలు ఇచ్చారు. మిగతా అదర్స్ ఏ క్యాస్ట్ ఉన్నా సరే పాతి కేజీలు చొప్పున ఇమ్మని జీవో ఇచ్చారని మాకు ఆర్డర్ కూడా అలాగే ఇచ్చారు. ఆ ప్రకారంగా పంపిణీ చేయడం జరుగుతుందండి. నిన్న మామూలు యథావిధిగా పంపిణీ చేసాము. ఈ రోజు మాత్రం కొంతమంది అదర్స్ మిగతా వాళ్ళందరూ ఈ ఫిషరీస్ వేవర్స్ తప్పించి మిగతా వాళ్ళు వచ్చి మాకు అందరికీ సమానంగా ఇవ్వాలి ఇస్తేనే, లేదంటే ఆపేయండి అని చెప్పారండి. ఆ ప్రకారంగా ఆపే ఆపేయడం జరిగింది. ఇంతవరకు ఈ సమస్య ఇంకా తేలలేదండి. ఏ విషయం అనేది ఫర్దర్గా గవర్నమెంట్ ఏం చెప్తే అది చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామండి.